Hi everyone, welcome to Jyothi Kalidas channel. ఈ సీజన్లో టమాటా పళ్ళు బాగుంటాయి కదా, ఎర్రెర్రగా. సో అవి చూడగానే టమాటా పచ్చడి చేసుకొని తినాలనిపించింది.
మా ఫ్రెండ్ని పిలిచి టమాటా పచ్చడి చేయించుకున్నాను. తను పచ్చళ్ళు బాగా పెడుతుంది. సో ఉడకబెట్టి ఆరేసి ఇవన్నీ ప్రాసెస్ కాకుండా సింపుల్గా అన్నీ రెడీగా ఉంటాయి పొడులన్నీ. ఒక హాఫ్ అన్ అవర్లో పచ్చడి రెడీ అయిపోతుంది.
ఎర్రెర్రని టమాటా పళ్ళతో టమాటా పచ్చడి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి. ఫస్ట్ అయితే టమాటా పళ్ళని చక్కగా నీట్గా కడుక్కొని ఒక క్లాత్తో మంచిగా తుడుచుకొని ఆరేసుకోవాలి. అస్సలు చుక్క కూడా నీరు ఉండకూడదండి.
మెంతులు ఇలా వేయించుకొని పక్కన పెట్టుకున్న జీలకర్ర కూడా కొంచెం లైట్గా దోరగా వేయించి ఇది కూడా సపరేట్గా పొడి చేసుకొని పెట్టుకోవాలి. ఎంత పడుతుంది అనేది లెక్క నేను కలిపేటప్పుడు మీకు స్పూన్ లెక్కతో చెప్తాను. మా ఫ్రెండ్తో చేయిస్తున్నానండి పచ్చడి, అందుకే తను వచ్చాక ఎన్ని స్పూన్లు వేస్తుంది అనేది నేను మీకు అప్పుడు చెప్తా. ఆవాలు కూడా వేయించి పొడి చేసి పక్కన పెట్టుకుంటాను. తను వచ్చే వరకు ఇవన్నీ రెడీ చేసి పెడితే త్వరగా అయిపోతుంది కదా అని. ఇది ఆవ పొడి, ఇది జీలకర్ర పొడి, ఇది మెంతుల పొడి. ఈ మూడు ఇలా రెడీ చేసి వెల్లుల్లిపాయని ఇలా వలిచేసి పెట్టాను. అల్లంని ఇలా కడిగి మంచిగా చక్కగా గీరి కడిగి ముక్కలు చేసి ఆరేసాను. ఇప్పుడు ఈ రెండు మిక్సీ పట్టాలి. అంటే ఇదంతా పేస్ట్ వెయ్యను, ఎంత పేస్ట్ వేస్తా అనేది నేను ఎప్పుడైతే పచ్చడి చేస్తానో మీకు అంత లెక్కలు చూపిస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కడిగి ఆరేసాక చిన్న చిన్న ముక్కలు ఇలా కోసుకోవాలి, చూపిస్తాను ఆగండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. ఆరాక మొత్తం ఇలా కోసేసి పెట్టేసాను. ఇదో మా ఫ్రెండ్ చేస్తుంది పచ్చడి. అది మూత తీసేయొచ్చు కదా, ఎక్కువ పడుతుంది.
పచ్చడి కోసం కిలోన్నర టమాటాలు తీసుకున్నాను. కొలతలు కూడా నేను మీకు చూపిస్తాను, దానికోసం ఎంత పడుతుంది. పచ్చడికి ఒక పెద్ద గిన్నె పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసింది ఈ టమాటాలు ఉడకడానికి. కట్ చేసిన టమాటాలన్నీ ఇందులో వేసేసాను. ఇవి మంచిగా ఉడకాలి. ఆ తర్వాత కొద్దిసేపు అయ్యాక కొంచెం పసుపు, ఉప్పు వేసింది. మూత పెట్టొద్దండి, వాటర్ అంతా దానిలోకి బయటకు వచ్చేసేయాలి.
పండు గింజలు లేకుండా నారు లేకుండా చూసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ చింతపండు ఇందులో వేసేయాలా టమాటాలో.
చింతపండు వేసాక టమాటా చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి కాస్త చల్లారనివ్వాలి. ఆ చల్లగయ్యాక మిక్సీ బట్టి పక్కన పెట్టాలి. నేను కొన్ని టమాటాలు పక్కకు పెట్టేసా, 2 కిలోలు తెచ్చాను, అందుకని కిలోన్నరే పెట్టాను.
ఇదేనా మీకుందా సాల్ట్?
ఉంది. కిలోన్నర పచ్చడికి దీంతో గ్లాసున్నర కారం.
సాల్ట్ ఒక గ్లాసా?
తక్కువ ఉంటే వేసుకోవచ్చు, ఎక్కువ అయితే కష్టం.
కొంచెం తక్కువే పెట్టులే, మా ఆయన ఉప్పు ఎక్కువైతే వేస్తాను.
అందుకే మీ ఆయనే గుర్తుకొచ్చింది ఉప్పు వేసినప్పుడు.
సాల్ట్ తక్కువ నేను కలుపుకుంటాను కానీ ఎక్కువైతే అస్సలు తినను.
తెల్లారి మళ్ళీ కలుపుతావు కదా పచ్చడి, ఒకసారి చూసి కలుపుతావు.
ఇప్పుడు పచ్చడి ఏ గిన్నెలో అయితే చేసుకుంటామో ఆ గిన్నె స్టవ్ పైన పెట్టి పచ్చడికి కావాల్సినంత ఆయిల్ వేసి కొంచెం ఆయిల్ హీట్ అయ్యే వరకు ఉంచి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆన్లో పెట్టి పోపు దినుసులు వేయకండి, మాడిపోతుంది. సో కొంచెం నూనె వేడయ్యాక స్టవ్ ఆఫ్ చేసి ఆవాలు జీలకర్ర వేసేసాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్లు వేసింది.
ఇదే పెడుతున్నా అయిపోయింది.
స్టవ్ ఆన్ పెట్టుకోకండి, స్టవ్ కొంచెం ఆయిల్ వేడయ్యాక ఆఫ్ చేసేసి ఇవన్నీ వేసుకోవాలి. పచ్చడి చేసేటప్పుడే కొలతలు అడుగుతూ వీడియో తీసాను, అదే వీడియో పెట్టేశాను. సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు ఇది చల్లగా అవ్వాలి మొత్తము. పొడి
కిలోన్నర కదా
3 స్పూన్లు, 3 స్పూన్ జీలకర్ర పొడి, ఒక 2 స్పూన్స్ ఆవాల పొడి, 2.5
2 స్పూన్లు.
2 స్పూన్సా? ఓకే. ఇది ఒక హాఫ్ స్పూను మెంతి పొడి, 2 స్పూన్స్ జీలకర్ర, ఒక 2.5 స్పూను ఆవ పొడి. తర్వాత ఇందాకలా మిరపపొడి, ఉప్పు, కారం పొడి, ఉప్పు కూడా దానిలోనే నూనెలోనే వేసి కలిపేసేయాలి. ఒక నిమిషం. ఇది మిక్సీ పట్టాను ఉడికిన టమాటాని.
మరి.
పోపు పెట్టిన ఆయిల్ చల్లగయ్యాక అందులో పొళ్ళన్నీ కలుపుకొని ఆ తర్వాత మిక్సీ పట్టిన టమాటా కూడా వేసి కలుపుకోవాలి. ఇది మా ఫ్రెండ్ తీసుకొచ్చింది. ఇది కూడా 2 రోజులు అయ్యాక అలా వస్తుంది. కొంచెం పల్చగా అయినట్టు అనిపిస్తుంది. నేను ఒక పొరపాటు చేశాను, జ్యూస్ టమాటా కాయలు తీసుకొచ్చాను. జ్యూస్ ఎక్కువ ఉండేది కాకుండా కొంచెం గట్టివి ఎర్రగా ఉండేలాగా తీసుకురండి. అలా కలిపి మూత పెట్టేసేయాలి. ఇంకా నెక్స్ట్ డే ఓపెన్ చేస్తే పచ్చడి ఇలా ఉంది, చిక్కగా కూడా అయిపోయిందండి. భలే ఉంది కదా చూడ్డానికి. ఇది అన్నంతో పాటు దోశ, ఇడ్లీకి కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్. నెక్స్ట్ టైం అయితే నేను ట్రై చేస్తాను. బాగుంది కదా. ఇంకా ఇది డబ్బాలో ఎత్తేసుకొని కొంచెం కొంచెం తీసుకొని వాడుకోవాలి, ఇంకంతే. ఇలా డబ్బాలో వేసేసుకున్నాను. చాలా బాగుంది, టేస్ట్గా ఉంది అసలు. ఈ పచ్చడి దోశతో ఇడ్లీతో కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు వేడివేడి దోశలు వేసుకొని చక్కగా పచ్చడి వేసుకొని తింటాను. సింపుల్గానే ఉందండి ప్రాసెస్, చేసుకోవచ్చు. మీరు కూడా ఈ పద్ధతిలో చేసుకొని చూడండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. సో పచ్చడి అయితే బాక్స్లో వేసేసుకున్నాను కదా, ఇప్పుడు కొంచెం కొంచెం తీసుకొని వాడుకుంటాను. సో ఇది నా టమాటా పచ్చడి రెడీ అయిపోయింది.
మా ఫ్రెండ్ అయితే టమాటా పచ్చడి చాలా బాగా చేసింది. నిజంగా చాలా చాలా టేస్టీగా వచ్చింది పచ్చడి. Thank you so much Madhavi. నేనైతే ఆ రోజు మార్నింగ్ దోశలోకి, మధ్యాహ్నం అన్నంలోకి అదే కలుపుకొని తిన్నాను. కొత్తలో పచ్చడి చేస్తే ఎవరికైనా అంతే కదా, అదే తినాలనిపిస్తుంది. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye all.